Degree online services Telangana ద్వారా డిగ్రీ ప్రవేశాలను 3 విడతలుగా చేపట్టనున్నారు. దోస్త్ మూడో విడత రిజిస్ట్రేషన్ల గడువును ఈ నెల 25 వరకు పొడిగించినట్లు ఉన్నత విద్యామండలి తెలిపింది. ఈ నెల 25 వరకు రిజిస్ట్రేషన్లు ఆన్లైన్ వెబ్సైట్ ఆప్షన్లకు అవకాశం కల్పిస్తూ గురువారం రోజు ఉత్తర్వులు జారీ చేశారు. విద్యార్థులు డిగ్రీ కళాశాలల ప్రిన్సిపల్స్ అభ్యర్థన మేరకు గడువు పొడిగించినట్టు ఉన్నటువంటి విద్యామండలి తెలిపింది. అయితే దీనికి సంబంధించిన విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కూడా తెలియజేస్తుంది. అంతేకాకుండా ఆన్లైన్ ద్వారా అలాగే దోస్త్ యాప్ ద్వారా కూడా ఈ ప్రోగ్రామ్స్ అందరికీ అవేర్నెస్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ విద్యార్థులు ఎవరైనా మిస్ అయిన వాళ్ళందరూ కూడా డేట్స్ అయితే ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉండదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఆ డేట్స్ని ముందుగానే పసిగట్టి ఆన్లైన్లో ఎవరికి వాళ్ళు దరఖాస్తు నిర్వహించుకోవాలని చెప్తున్నారు. అయితే ఇప్పుడు నిరుద్యోగ సమస్య మొదలైంది కాబట్టి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎప్పటి నుంచో జాబ్ నోటిఫికేషన్ కానీ లేదంటే డిగ్రీకి సంబంధించిన ఎటువంటి నోటిఫికేషన్స్ వచ్చినా లేకపోతే ఇంకా విద్యార్థులకు సంబంధించిన ఎటువంటి పథకాలు వచ్చినా కానీ వాళ్ళకే అసంతృప్తిగా ఉంది. ఆ ప్రభుత్వంలో మాకు న్యాయం జరగలేదు, ఈ ప్రభుత్వంలో మాకు చేయలేదని విద్యార్థి సంఘాలు ఎప్పటి నుంచో గొడవ చేస్తున్న సందర్భం మనం చూస్తూనే ఉన్నాం. అట్లీస్ట్ ఇలాంటి ప్రోగ్రామ్స్ కానీ లేదంటే ఇలాంటి ఆన్లైన్ వెబ్సైట్స్లో వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఈ కార్యక్రమాల ద్వారా విద్యార్థులకు కాస్తో కోస్తో కొద్దిగా ఉపశమనం కలిగించవచ్చని మనం ఆశించవచ్చు. మరి ఇది ఎప్పుడైతే విద్యార్థులందరూ కూడా వాటికి అప్లై చేసుకొని దానికి త్వరగా వాళ్ళు స్కిల్స్ నేర్చుకొని డిగ్రీ కంప్లీట్ చేసుకుని ఆ తర్వాత ఉద్యోగ అవకాశాల కోసం కాకుండా కనీసం స్టార్టప్ బిజినెస్లు చేసుకోవడానికి ఒక స్కిల్ డెవలప్మెంట్ కోర్సును ప్రభుత్వం కనుక తీసుకొచ్చినట్లయితే ఇంకా హ్యాపీగా ఉంటుందని అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మన ప్రభుత్వం ఆ దిశగా వెళ్ళాలని కూడా అటు విద్యార్థి సంఘాలు అయితే కోరుకుంటున్నారు. ఇంతకీ మరి విద్యార్థి సంఘాల నుంచి మీరు కనుక ఉన్నట్లయితే మీరు ఏం కోరుకుంటున్నారు? ప్రభుత్వం నుంచి మీకు డిమాండ్స్ ఏమున్నాయి? కింద కామెంట్ చేయండి.